దశాబ్ది ఉత్సవాలకు ముగింపు పలుకుతూ మరి రెండవ తారీఖు నాడు ఆవిర్భావ దినం ఘనంగా జరపాలని ప్రభుత్వం నిర్ణయించటం మేమందరం కూడా ఆహ్వానిస్తున్నాం. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులకు ఈ ఆవిర్ ఈ తెలంగాణ ఆవిర్భావ దిన ఉత్సవాలలో మొట్టమొదటిసారి ఒక భాగస్వామ్యం దొరుకుతున్నది. ఇదివరకెన్నడూ ఉద్యమకారులను పట్టించుకున్నది లేదు, ఉత్సవాలకు పిలిచింది లేదు. మొట్టమొదటిసారి అందరినీ కూడా పేర్లు రాసుకొని ఇవ్వమని అడిగినరు. దాదాపు జిల్లా జేఏసీ మాజీ చైర్మన్లందరితో మాట్లాడి ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి వాళ్ళ పేర్లు తయారు చేసి మేము అందజేయటం జరిగింది. వాళ్ళందరినీ కూడా గవర్నమెంటు వారిని ఆహ్వానిస్తామని చెప్పి ఒక మాట కూడా మాకు ఇచ్చిండ్రు. ఇవాళ ఇంకా మిగిలిన కొన్ని పేర్లను రేపు ప్రభుత్వానికి మేము అందజేస్తాం. ఈ భాగస్వామ్యం దొరకటం అయితే చాలా సంతోషదాయకంగా ఉంది. ఇవాళ చాలా మేము కోరుకునేది రెండోది ఏంటంటే జాతీయ గీతంకు గుర్తింపు దొరకాలని. ఆ జాతీయ గీతానికి కూడా ఇవాళ దాదాపు అందరూ కూడా ఆమోదించటం జరిగింది. ఆ జాతీయ గీతాన్ని కూడా రేపు ప్రభుత్వం రెండో తారీఖు తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని రెండవ తారీఖు నాడు ప్రభుత్వం విడుదల చేయబోతున్నది. ఈ రెండు కూడా ఇవాళ మా దృష్టిలో అయితే చాలా కీలకమైనటువంటి పరిణామాలుగా మేము భావిస్తూ ఉన్నాం. ఒక భాగస్వామ్యం దొరకటం, మేము కోరుకున్నటువంటి రాష్ట్రీయ గీతాన్ని ఇవాళ గుర్తించి రికార్డు చేసి దాన్ని విడుదల చేయటం, ఈ రెండు కూడా సంతోషాన్ని కలిగించేటువంటి పరిణామాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా సాయంకాలం రెండవ తారీఖు నాడు పొద్దున పరేడ్ గ్రౌండ్స్లో అధికారిక కార్యక్రమం ఉత్సవం జరుగుతుంది. సాయంకాలం సంబురాలు జరుగుతాయి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే. ఆ సంబురాలు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. దాంట్లో ప్రధానంగా కళాకారుల కవాతులు, తర్వాత పోలీసుల మార్చ్, వాటితో పాటుగా ఆ రోజు లేజర్ షో ఉంటుంది. తర్వాత తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా ప్రత్యేకంగా బాణసంచా కాల్చటం కూడా జరుగుతుంది. ఫైర్ వర్క్స్ ఉంటాయి. ఇవి ఆ రోజు జరిగేవి. ట్యాంక్ బండ్ మీద ప్రత్యేకంగా స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. తెలంగాణకు ప్రత్యేకమైనటువంటి ఇవి మన ఉత్పత్తుల ప్రదర్శన కానీ, తిండి వంటకాల ప్రదర్శన కానీ ఆ రోజు అక్కడ జరుగుతుంది. ఐదు నుంచే అవి అందుబాటులో ఉంటాయని ఏడు గంటల నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం సాయంకాలం దానికి ప్రత్యేకమైన ఆహ్వానం ఏమీ అవసరం లేదు, రావచ్చునని అందరికీ ప్రభుత్వం వారు తెలియజేయటం జరిగింది.